NIREEKSHANA NEWSకు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. ఆదివారం మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా గోదావరిఖనిలోని శివాలయాలు శివనామ స్మరణతో మారు మ్రోగాయి, భక్తులతో కిటకిటలాడాయి. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తులు గోదావరిఖని శివారులోని గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించారు. తీరాన ఉన్న గంగాదేవి ఆలయంలో యోగ ముద్రలో ఉన్న శివుని విగ్రహం వద్ద పూజలు చేశారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలోని శివాలయం, పవర్ హౌస్ కాలనీలోని కాశీ విశ్వేశ్వరాలయం, మార్కండేయ కాలనీలోని శివాలయం, జనగామ గ్రామంలోని శ్రీ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి ఆలయాలను పూలు, విద్యుత్ దీప కాంతులతో అలంకరించారు. ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు, పూజలు చేశారు. భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. భక్తులు ఉదయం నుండి క్యూ లైన్ల ద్వారా శివుడిని దర్శించుకొని లింగానికి స్వయంగా క్షీర జలాభిషేకాలను నిర్వహించారు. ఈ సందర్భంగా జనగామ త్రిలింగ రాజరాజేశ్వరి ఆలయ చైర్మన్ జనగామ నారాయణ, కోదండ రామాలయంలోని శివాలయం అర్చకులు శేఖర్, పవర్ హౌస్ కాలనీ కాశీ విశ్వేశ్వర ఆలయం అర్చకులు వజ్జల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినం విశిష్టతను వివరించారు. కాగా జాగరణ కోసం అవసరమైన బంతిపూలు, మోదుగుపూలు, జొన్న, మొక్కజొన్న కంకులు, శనగకాయ, కందగడ్డలు, మారేడు, తునికిపళ్ళు, కొబ్బరికాయలు, ప్రమిదలు, వత్తులు తదితర పూజా సామాగ్రి క్రయ విక్రయదారులతో ప్రధాన చౌరస్తా సందడిగా మారింది.
ఈరోజు చాలా పర్వదినము మహాశివరాత్రి. మహాశివరాత్రి మించిన పర్వదినము లేదు. ఎందుకంటే శివుడు లింగంగా మారి సర్వలోకాలను రక్షించిన రోజు ఈరోజు మహాశివరాత్రి. ఈ శివరాత్రి రోజు గిట్ట మనం పూజ చేసినట్టయితే 6 జాములలో పూజ చేయాలి. ప్రాతకాలము, మధ్యాహ్న కాలము, సాయంకాలము, అదేవిధంగా రాత్రికాలము, అర్ధరాత్రి, మళ్ళా ప్రాతకాల పూజలు. ఈ విధంగా 6 జాముల లోపల ఉపవాసము అంటే స్వామి వారికి దగ్గరగా నివసించడం. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే నివసించడం. ఉపవాసము చేయడం అంటే స్వామివారి సన్నిధిలో కాలం గడపడం. కొందరేమో ఇంట్లో దీపాన్ని పెట్టుకొని ఆ దీపం ముందర కూర్చొని జాగరణ చేస్తుంటారు. జాగరణ దీపం అంటారు. అంటే ఆ యొక్క జ్యోతిలింగంగా ప్రజ్వలితూ స్వామివారు ఆ దీపాన్నే శివలింగంగా భావించి వాళ్ళు జాగరణ చేస్తుంటారు. అది కాని వాళ్ళు దేవాలయంలో విశేషంగా దేవాలయంలో కూర్చొని ఉపవాసం అంటే స్వామివారికి దగ్గరగా తిండి ఏమి తినకుండా పాలు పళ్ళు కానీ సేవించుకుంటూ ఈరోజు గడపడం ఉత్తమమైనది.
అదేవిధంగా అన్నిటికంటే విశేషం ఏంటయ్యా శివునికి అంటే రుద్రాభిషేకము. నరుద్రో రుద్రమార్చేత్, మనమే శివునిగా మారి శివుని అభిషేకించడం వల్ల శివ ఇచ్చేటి ఐశ్వర్యం, ఎటువంటి అన్ని కూడా అష్టైశ్వర్యాలను కూడా ప్రసాదిస్తుంటాడు శివుడు ఈ shivaratri రోజు గిట్ట పూజ చేసినట్టయితే. ముఖ్యంగా అన్నిటికంటే విశేషం ఏంటంటే లింగోద్భవము, లింగ రూపముగా మారిన రోజు. లింగ రూపముగా ఎప్పుడు మారాడయ్యా అంటే shivaratri రోజు త్రయోదశితో కూడుకున్న అర్ధరాత్రి చతుర్దశి ఉన్న రోజున లింగంగా మారాడు. మాఘ బహుళ త్రయోదశి ప్రాతకాలము చతుర్దశితో కూడుకున్న రోజున శివలింగంగా మారాడు. అంటే ఆ రాత్రి కాలంలో లింగంగా మారిన తర్వాత పూజ చేయడం విశేషం. అన్నిటికంటే రుద్రాభిషేకము, రుద్రాభిషేకాన్ని మంచి అన్నది మహన్యాసపూర్వక రుద్రాభిషేకము. ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నట్టయితే స్వామివారు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తూ మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాడు. ఇటువంటి అవకాశాన్ని ప్రతిరోజు స్వామివారిని అభిషేకించాలి. వీలు కాని వారు మాస shivaratri నెలకు ఒక్కసారైనా, నెలకు వీలు కాని వారు సంవత్సరానికి ఒక్కసారైనా ఈ మహాశివరాత్రి రోజు చేసినట్టయితే అటువంటి ఫలితం వస్తుంది. కనుక ఈ మహాశివరాత్రి అందరూ కూడా సద్వినియోగం చేసుకొని లోక కళ్యాణార్థం ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కాశీ విశ్వేశ్వరంలో ప్రతి సంవత్సరం కూడా మహాన్యాసము, కళ్యాణము, రుద్రాభిషేకాలు జరపబడతాయి. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఆ యొక్క కాశీ విశ్వేశ్వరుని కృపకు పాత్రలు కాగలని కోరుకుంటున్నాము. బోలో కాశీ విశ్వేశ్వర భగవానికి, జగదంబ మాతాకి.
ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి నమః. 15/2/2026 ఆదివారం మహాశివరాత్రిని పురస్కరించుకుని భక్తులందరూ కూడా స్వామి అభిషేకంలో అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం 6:30 లోక కళ్యాణార్థం ఆ పార్వతీ రాజరాజేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం కూడా అత్యంత వైభవోపేతంగా కన్నుల పండుగగా నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామి కృపకు పాత్రులు కాగలరు. అదేవిధంగా 11:45 లింగోద్భవ కాలం అంటే పరమశివుడు జ్యోతిర్లింగంగా వెలిసినటువంటి సమయం. ఆ సమయంలో స్వామికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం జరుగుతుంది. తర్వాత మరుసటి రోజు 16/2/2026 సోమవారం నాడు సకల సౌభాగ్యాలు కలుగజేయు చండీ సహిత రుద్రహవనము. అదే రోజు నాడు సాయంత్రం 6 గంటలకు కళ్యాణాన్ని ముగించుకొని కళ్యాణం సందర్భంగా స్వామివారి రథోత్సవం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ఇట్టి కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామి యొక్క కృపకు పాత్రులు కాగలరు. బోలా శంకర భగవానికి జై.
ఏం లేదమ్మా, ఏం లేదు, ఏం లేదు. ఉట్టిగా వార్త కోసం అమ్మా, మీకేం ప్రాబ్లం లేదు. మీరు అమ్ముకోరు మంచిగా. అంతేనా?
ఇక మీతో అయితే నన్ను కొడతారు.
కోరుకున్న కోరికలు తీర్చాలని ఎంతో ఉత్సాహంతో వస్తున్నటువంటి భక్తులందరికీ జాతరకి ఇక్కడ స్నాన వాటికలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా స్నానాలు చేసుకోవచ్చు. మహిళా సోదరులకి బట్టలు మార్చుకోవడానికి ప్రత్యేక గదులు ఏర్పాటు చేయడం జరిగింది. అవన్నీ కూడా హస్తప్రక్షాళన పాదప్రక్షాళన సమర్పయామి. తాంబూలమనోహరాయ ఇవి అక్కడ ప్రసాదం. మనోన్మరాయ నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలం అఘోరాయ నమః. మంగళ
పుష్పం సమర్పయామి. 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 పుష్పం సమర్పయామి.
ఓం భీమం దేవం తర్పయామి.
ఓం మహాంతం దేవం తర్పయామి.
ఓం భవస్య దేవస్య పత్నీం తర్పయామి.
ఓం సర్వస్య దేవస్య పత్నీం తర్పయామి.
ఓం ఈశాన దేవస్య సమర్పయామి.
ఓం విష్ణుదే దేవస్య వస్త్రే సమర్పయామి.
ఓం రుద్రస్య దేవస్య వస్త్రీం సమర్పయామి.
ఓం ఉగ్రస్య దేవస్య వస్త్రే సమర్పయామి.
ఓం భీమస్య దేవస్య వస్త్రీం సమర్పయామి.
ఓం మహతో దేవస్య వస్త్రే సమర్పయామి.
ఇతి తర్పయిత్వా ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः
సర్వేభ్యः సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. వాజవేదాయ వాజవేదాయ
ఓం
ఆభ్యాయ
ఓం క్షీరానంతరం
పరిక్రామన్నాగారంజిష్టారిష్వస్య వాజినः సురభిలోముఖాయ యోగం శిరారుజ రుజనేన శ్రవయామి.
శుక్రమసి
స్నానం సమర్పయామి.
తత్రాస్నపయామి. హరిస్థానాంతరం శుక్రమసి
శుక్రమసి జ్యోతిర్షతే జ్యోతిరేవ వత్సపితాత్మనాత్మచ్ఛిద్రేణ పవిత్రేణ భగ సూర్యస్య రశ్మిభిः శ్రవయామి.
ఆజ్యేన
కాశీ విశ్వేశ్వరాభ్యాం నమః. ఆద్యస్నానానంతరం మధుక్షరంతి సంభవः వాగ్యే సౌఘోషదే మధురంతపుదోషధి మధుమద్వాంచపగంగజ తదవ్యోరచ్చనః పితా.
మీ సార్ కూర్చోడా? అట్లా కాదమ్మా, మీ సార్ కూర్చుంటాడా కూర్చోడా? ఆ గద్దె కూర్చోడు కదా. వట్టిగా బిడ్డని కూర్చోబెడతా అంటే వట్టిగా టికెట్ కట్టి కూర్చోమను. మాన్యాసం అయిన తర్వాత అభిషేకంలో కూర్చుంటుంది, అభిషేకం చేస్తుంది. భగవేసేనాన్ విహాంచవతే నమో నమో వృక్షేభ్యో లికేశేభ్యः పశూనాం తే నమో నమః సస్మింజరాయ శ్రీమతే పతేనాం తే నమో పురుషాయ మీరు అందరూ అందరూ రాజేశ్వర స్వామి పరిపూర్ణానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం రాజరాజేశ్వర స్వామి దేవతా పూజనం చ కరిష్యే. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ. ఇది కాదు.
నాయన రాకపోతే నేనేం చేయాలి?
ఇంట్లో రుద్రం పెట్టి అభిషేకం చేసి
హరికేశాయోపవేత ఒక 10 నిమిషాలు అలంకరణ అవుతుంది. అలంకరణ కరెక్ట్ 30 నిమిషాలు పడుతుంది. 30 నిమిషాలు ఓపిక ఉంటే కూర్చోండి, లేదు అంటే
గిరిదంతహస్తే వివర్షిస్తవే శివాంజలిప్రదాం కురుమాహిగుంసే పురుషం జగదో శివేన వచసా సాక్షావదావదా యథా
కనబడతారు.
అనేనన్నస్తేన మహాపురస్య గంగనిః యాదేవే బభూవతే నమో త్వయాస్మాన్ విశ్వదస్మరిభుజా పరిభుజా. నమస్తే అస్వానారాయణాయ కృష్ణవే నమః శివాయ. ఉభాభ్యాం నమో బాహుభ్యాం నమః శివాయ. దండం పెట్టుకోండి మంచిగా, అందరూ దండం పెట్టుకోండి మంచిగా. లింగరాజరాజేశ్వర శ్రేష్టాయ నమస్తే రుద్రాయ నమః. మహాశివరాత్రి అభిషేక పూజాం కరిష్యే. శ్రీలింగరాజరాజేశ్వర స్వామి దేవతాభ్యో నమః. హరి ఓం సత్యో జాతం ప్రవద్యామి. మెల్లగా మెల్లగా. సత్యో జాతం ప్రవద్యామి. సత్యో జాతాయ వై నమో నమః. చెప్పలవై లింగరాజరాజేశ్వర స్వామి దేవతాభ్యో చెప్పలవచ్చు. లింగరాజరాజేశ్వర స్వామి దేవతాభ్యో నమః. హరి ఓం సత్యో జాతం ప్రవద్యామి. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యభూతో దైషవే నమః. నమస్తే సుధర్మనే బాహుభ్యాం రుదే నమః. యా శివతమాయుగం బభూవతే నమో శివాశరవ్యాయ తవదయా నో రుద్రమదయాయ మిలావై యాతే శివాదనోరఘోరా పాపఘాతిని ద్వయానస్తనువాజంతమజాజన్యం కారుషాగతిని యామిషంగీశంతహస్తే వరసత్తవే శివాంజలి ప్రదాం కురుమాహిగుంసే పురుషం జగతో శివేన మనసా వాగీశాక్షావదా సర్వం జగతే నమః.
నేను పంపన్నా ఒక్క
అద్యవోచదది వక్త్రా ప్రథమో దైవ్యో విషహైవృక్షసర్వాం జన్మయం సర్వాం నాన్యహాదో యస్తామ్రో ఆరుణ ఉదవబ్రోస్తు మంగళహారే దేవాగం రుద్రాభ్యో నిశిద్ధదా సహస్రశో వై సాహస్రేరయ్యవ్యాసవ్యో విదర్వనీలగ్రీవో విలోహితః ఉదయనం గోపా. దండం పెట్టుకో. చెప్పులంటే
సైడ్ కూడా, సైడ్ కూడా అలా కనిపించదు.
మా చెప్పులు మాకు ఇచ్చేసేయండి. చెప్పులు ఆమె పత్రి మీద దండం పెట్టు. పత్రి పూలు తెచ్చేదా?
అలా కనిపించాలి.
పత్రి పూలు కవర్లు పట్టుకపోవాలి. మీ కవర్లు మీరు పట్టుకపోవాలి. ఉంచాలి ఇక్కడ. అది
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.